WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
చాలా రోజులైంది వచ్చి మీరు.
అమ్మ
గురుగారు, ఈ మధ్య అందరికీ మనీ బ్లాకేజెస్ బాగా ఇబ్బంది పడుతున్నాయి.
అవును
ప్రతి ఇంట్లో అదే ప్రాబ్లమ్. డబ్బు కొరత బాగా ఎక్కువైపోతుంది. అలాగే విపరీతమైన నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు బాగా ఇబ్బంది పడుతున్నాయి. సో దీనికి సంబంధించి అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు? నెగిటివ్ ఎనర్జీ కానీ, మనీ బ్లాకేజెస్ కానీ, ఇంట్లో ఉన్న వాతావరణంలో కూడా ఏమైనా చేంజెస్ ఉంటాయి అంటే లైక్ వాస్తు ప్రాబ్లం కూడా ఏమైనా ఉంటుందా?
అవును అవును అవును
దానికి సంబంధించి మంచి పరిహారం చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. ఇప్పుడు మనము ఉంటున్నటువంటి ఇంట్లో కూడా గురుబలం ఉండాలి. అంటే ఎస్, అమ్మవారి యొక్క అనుగ్రహము అనేటువంటిది మన ఇంటి అందు ఖచ్చితంగా ఉండాలి.
ఇంట్లో గురుబలం ఉండాలి.
సో మనకు బాగుంది అని అనుకున్నంత మాత్రాన అయిపోదు కదా, మనం ఒక్కరమే లేం కదా ఇంట్లో.
అవును,
సో మేషరాశి వారు ఉంటారు, కన్యా రాశి వారు ఉంటారు, తులారాశి వారు ఉంటారు, ఇలా నాలుగైదు రాశులకు సంబంధించినటువంటి వారు ఇంట్లో ఉంటారు.
రైట్, అవును,
అందులో కొన్ని కొన్ని రాశుల వారికి ఆ గుమ్మం సెట్ అవ్వచ్చు, సెట్ కాకపోవచ్చు. అంటే లైక్ ఎంట్రన్స్.
ఓకే.
ఇప్పుడు లగ్నరీత్యా వారి వారి రాశి రీత్యా ఎటు ఏ సైడ్ ఆఫ్ హౌస్లో, వెస్ట్ సైడా లేదా ఈస్టా లేదా నార్తా, కొందరికి సౌత్ కూడా ఎక్సలెంట్గా సెట్ అవుతుంది. వారికి సౌత్లో ఉంటే సౌత్ ఫేసింగ్ ఇంట్లో ఎక్సలెంట్గా కలిసి వస్తుంది వారికి. కొందరికి సౌత్ ఫేసింగ్ ఇంట్లో చాలా అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ వారికి తెలియక అక్కడే ఉండాల్సి వస్తుంది. ఇలాంటి కొన్ని కొన్ని మనకు సంబంధం అంటే కొందరికి తెలుస్తుంది, కొందరికి తెలియదు.
ఎలా తెలుస్తుంది గురుగారు ఎవరికి ఏది సూటబుల్ అవుతుందో?
అదే జాతకరీత్యా ఇప్పుడు పలానా వ్యక్తి పలానా వ్యక్తి వారికి అంటే ఉదాహరణకు మకర రాశి, కుంభరాశి అనుకుందాం.
జాతకరీత్యా.
వీరికి నార్త్ రిలేటెడ్ ఎక్సలెంట్గా సెట్ అవుతుంది. ఓకే, మేషరాశి వీరికి నార్త్ రిలేటెడ్ అండ్ మనకు ఈస్ట్ రిలేటెడ్ బాగా సెట్. అంటే ఉదాహరణ. బట్ మళ్ళా వీరి లగ్నాలను బేస్ చేసుకొని వేరే ఉంటుంది. వీరు జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నం అనేటువంటిది ఉంటుంది. ఈ లగ్నాన్ని బేస్ చేసుకొని అది ఎన్ని డిగ్రీస్లో పడింది, సో వీరి ఏ ఏరియాలో ఉంటే బాగుంటుంది, ఇలా. సో ఇక్కడ మనకు వెల్త్ రిలేటెడ్ కానీ ఆ నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఎట్లాగ ఉంటుంది ఇవాళ రేపు. ఒకరు మన మీద ఫోకస్ చేశారని కానీ, ఒకరు మన గురించి చెడుగా చెప్తున్నారని కానీ, మనము దానిని పదే పదే మనసులో ఆలాపన చేసుకోవడం వల్ల మనము పదే పదే వారికి ఎనర్జీ ఇచ్చినటువంటి వారు అవుతాం.
సో మనము పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. మనం ఏమిటి, మన కుటుంబం ఏమిటి, మన ఫ్యామిలీ, అంతే. ఇంత మటుకు ఏం చేస్తే నేను బాగుంటాను, సో నేను ఏ ఏమి ఆలోచన చేయాలి, నేను చేసే పనులు ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పకూడదు. ఓకే, సో నా టైం ఏంది, సో నేను ఎన్నింటికి నిద్ర లేవాలి, ఇలాంటివి కొన్ని కొన్ని మనము హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ మనమంటూ ఒకటి. ఇప్పుడు విష్ణు సహస్రనామం చదవమని చెప్తారు, లేదా గుడికి వెళ్ళి క్లీన్ చేయమని చెప్తారు కొందరు, లేదా ఇంకేదో చెప్తారు. మీరు లేవాల్సింది సూర్యోదయం కంటే ముందు. ನೀವು ముందు నిద్ర లేండి. లేచిన తర్వాత మీ శరీరానికి సంబంధించినటువంటి వ్యాయామమా లేదా ఎక్సర్సైజా, అంటే లైక్ ఏదైనా, లేదా ఈ యొక్క యోగానా, మెడిటేషనా, ఒక నలభై ఐదు నిమిషాలు మీకు మీరు క్వశ్చన్ వేసుకునే విధంగా కూర్చోండి. మీకు మీరు పాయింట్అవుట్ చేసుకోండి. మీకు మీరు ఒక నేను ఉంటున్న ఇల్లు కానీ, నేను చేసే జాబ్ కానీ, నేను చేసే బిజినెస్ కానీ, లైక్ నాకు ఎందుకు ఎంత ప్రాఫిట్స్ వస్తూ ఉన్నవి, మీ మనస్సాక్షితో మీరు మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. అంతేగాని నలుగురికి చెప్పడం వల్ల మనమే చులకన అయ్యే పరిస్థితి ఉంటుంది. కనుక ఎలినా ఇందులో ఇప్పుడు ఇదే కదా, అరే పలానా వ్యక్తి పలానా వ్యక్తి కారు కొంటున్నాడట నాకు చెప్పాడు, వీడు నలుగురికి చెప్తాడు.
ఫోకస్ కూడా ఎక్కువ అవుతుంది. ఆ ఫోకస్ వల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అవును,
పలానా వ్యక్తి ఫ్లాట్ కొంటాడట నిన్న అడ్వాన్స్ పెట్టాడు. మీ ఉద్దేశం ఏంది అంటే నలుగురికి చెప్పడం వల్ల ఏది మంచి ఏది చెడు అని మీరు తెలుసుకుంటారు అని అనుకుంటున్నారు, కానీ అక్కడ మీరు నెగిటివ్ అయిపోతున్నారు. ఇవన్నీ చెప్పాల్సిన పని.
ఇవాళ రేపు జరిగే మెయిన్ ప్రాబ్లం ఇదే, చెప్తుండడం వల్ల ఎక్కువ అవుతుంది.
కనుక బిఫోర్ ముందే షిరిడి ప్రయాణం, పలానా డేట్ నాడు టికెట్ ట్రైన్ బుక్ అయింది, షిరిడి పోతున్నా అన్నా, నేను షిరిడి పోతున్నా రేపు, లేదా నేను కాశీకి వెళ్తున్నా అంటే, లేదా హిమాచల్ ప్రదేశ్ వెళ్తున్నా, లేదా ఎటో టూర్ వెళ్తున్నా, ఇవి చెప్పకుండా సీక్రెట్గా మీరు చేసేసుకోండి. ఇవాళ రేపు స్టేటస్ పెడతారు, ఈ స్టేటస్ కూడా.
అవును అవును.
సో ఓవరాల్గా విషయం ఏమిటి అంటే వెల్త్ కానీ నెగిటివ్ ఎనర్జీ అనేటువంటి విషయంలో చూసుకున్నట్టయితే ఇంటి ముందు గుమ్మం ఏదైతే ఉంటుందో ప్రధాన గుమ్మం పైన ఒక తొమ్మిది కుంకుమకు సంబంధించినటువంటి డాట్స్ పెట్టాలి. ఓకే, కడప కుదించిన తర్వాత మనం ముగ్గులు పెడతాం, కింద కింది పక్క ఇట్లా పెడతా ఉంటారు. సో అదేవిధంగా ఈ రెండు వేళ్లతోటి ఈ రెండు వేలు కుంకుమలు అద్దుకొని ఒకటి రెండు మూడు నాలుగు అంటే జనరల్గా తొమ్మిది డాట్స్ పెట్టండి ఇంటి ముందు. ప్రతి శుక్రవారము ఇంటి ముందు పైన గుమ్మం పైన తొమ్మిది డాట్స్ ఉండాలి. అదేవిధంగా మన డోర్ మ్యాట్ ఉంటుంది కదా, డోర్ మ్యాట్ కింద ఈ సైజులో ఉండేటువంటి పట్టిక అంటారు, అది కొంత నెగిటివ్ ఎనర్జీని చాలా తీసేస్తుంది. సో ఆ పట్టికను ఆ డోర్ మ్యాట్ కింద పెట్టే ప్రయత్నం చేయండి. ఒక బౌల్లో రాళ్ళ ఉప్పును పోసి ఇంట్లో ఆగ్నేయ మూల లేదా నార్త్ ఈస్ట్ కార్నర్లో పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఈ మూడు. నాలుగో పాయింట్ ఏమిటయ్యా అంటే ఖచ్చితంగా వారానికి ఒకసారైనా కూడా లేదా పదిహేను రోజులకు ఒకసారైనా కూడా మామిడి ఆకులు కడుతూ ఉండండి ఇంటికి. మేము మామిడి ఆకులు కట్టలేము అనుకుంటే మార్కెట్లో ప్లాస్టిక్ రిలేటెడ్ ఉండేటువంటి మామిడి ఉంటుంది, సో అవి తెచ్చి కట్టండి.
అవును, దొరుకుతున్నాయి.
వాటితో పాటుగా ఎల్లో రిలేటెడ్, ఆరెంజ్ రిలేటెడ్ ఉండేటువంటి పుష్పాలు మార్కెట్లో దొరుకుతవి, అవి పెట్టే ప్రయత్నం చేయండి. ఈ నాలుగు విషయాలు ఎవరైతే ఖచ్చితంగా చేస్తారో దీంతో పాటుగా హార్స్ అంటే గుర్రాలు,
గుర్రం.
తొమ్మిది నుంచి ఏడు గుర్రాలు బయట నుండి ఇంట్లోకి పరిగెట్టేటువంటి ఒక వాల్ పోస్టర్ను ఇంట్లో నార్త్ సైడ్ వేయడం వల్ల విపరీతమైనటువంటి ధనయోగం ఉంటుంది. ఇక షాప్లో కానీ వ్యాపార స్థలాల్లో కానీ పెట్టవచ్చును, కానీ వారి వారి షాపు ఎడదిక్కు ఫేసింగు అనేటువంటిది అది వారికి పర్సనల్గా చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఖచ్చితంగా ఎవరైతే ఈ విధమైనటువంటి సింపుల్ రెమెడీస్, ఇప్పుడు కుంకుమ ఇంట్లో ఉండేది, అదేవిధంగా రా మనకు రాళ్ళ ఉప్పు కల్లుప్పు అంటారు, అది ఇంట్లో ఉండేది, ఒక పట్టిక ఒకటి కొనుక్కొని వస్తారు.
సింపుల్ రెమెడీస్, అవును,
దీని తర్వాత మామిడాకులు న్యాచురల్, లేదా మేము పదిహేను రోజులకు కట్టలేము అనుకుంటే ఖచ్చితంగా కూడా ఈ యొక్క ప్లాస్టిక్ రిలేటెడ్ పెట్టేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీటితో వెల్త్ కానీ నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది దూరం అయ్యే పరిస్థితి ఉంటుంది, జాతకంతో సంబంధం లేకుండా. ఇక జాతకాన్ని చూపించుకోవాలి అనుకుంటే మరి మీకు ఏ ఫేసింగ్ బాగుంటుంది, ఎటు సైడ్ హౌస్ అయితే బాగుంటుంది అనేటువంటిది చూసుకొని పకడ్బందీగా అందులోకి వెళితే కొన్ని వాస్తురీత్యా చేసుకొని అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
ఓకే, ముందు మన మైండ్ సెట్ కూడా మార్చుకోవాలి. ఈవేళ రేపు ఎక్కువ ఇలానే ఆలోచిస్తూ ఉంటాం, మా వాళ్ళకి చెప్పుకోవాలి, వీళ్ళు చెప్పుకోవాలి అని అవన్నీ కంట్రోల్ చేసుకోవాలి. మన పని మనం సైలెంట్గా చేసుకోవాలి. ప్రాక్టికల్గా కూడా ఆలోచిస్తూ మీరు చెప్పిన రెమెడీస్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది.
అంతే.
గురుగారు చక్కగా చెప్పారు. నమస్తే.
మహాదేవ్.